భారత్ మాతాకి. రెండు చేతులు ఉన్నాయి కదండి మీ అందరికీ. రెండు చేతులు తన అక్కడున్న వాళ్ళు, ఇక్కడున్న వాళ్ళు, ఎక్కడున్న వాళ్ళు రెండు చేతులు పైకెత్తాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి వందే వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. వేదిక మీద భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి, కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారికి, జనసేన అధినేత గౌరవనీయులు పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వేదిక మీద పెద్దలకు, ఇంత పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి బీసీ సమాజానికి హృదయపూర్వక దండాలన్న. బీసీలు తగ్గేదేలేనా. పాపం కేసీఆర్ చూసి గుండె దడదడ ఉంటుందో పెడతాడు. చాలా మంది బీసీలు అవమానపరుస్తున్నారు. చాలా మంది బీసీ లోపల ఐక్యత లేదు. బీసీ సమాజం ఒక్కటి కాదు, కులాల వారిగా మొత్తం చీలిపోయినారు. కాబట్టి బీసీలకు ఏం చేసినా వేస్ట్ అని చెప్పి ఇన్ని రోజులు అనేక రాజకీయ పార్టీలు భావిస్తున్న తరుణంలో, ఆలోచిస్తున్న తరుణంలో ఒక మహానుభావుడి దేశంలో ఉడికొచ్చిందన్న నరేంద్ర మోడీ గారు. గౌరవనీయులు పెద్దలు, మన ప్రియతమ నేత, ప్రపంచ దేశాలే బాస్గా భావించే మనందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఒక బీసీ ముఖ్యమంత్రిని తెలంగాణ రాష్ట్రానికి ప్రకటించినటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారికి అందరూ కరతాళ ధ్వనులతో గట్టిగా స్వాగతం పలుకుతున్నా. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై తెలంగాణ.